ఆసుపత్రి అంటే ప్రజలకు రోగాల నుంచి ఉపశమనం కల్పించాలి. కానీ విజయనగరం సర్వజన ఆసుపత్రికి వెళ్లే వారికి మాత్రం కొత్త కష్టాలు వస్తున్నాయి. వైకాపా ప్రభుత్వం బోధనాసుపత్రిగా మార్చింది కానీ సేవలు మెరుగుపరచలేదు. రోగులు కూర్చోవడానికి కుర్చీలు లేని పరిస్థితి. ఆసుపత్రి బాగు కోసం కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది.
జిల్లా ఆస్పత్రి అంటే మండల, పట్టణ స్థాయిల్లోని పీహెచ్సీ, సీహెచ్సీల్లో అత్యవసర కేసులుగా పరిగణించే రోగుల్ని అక్కున చేర్చుకుని ఉన్నత వైద్యం అందించాలి. కానీ విజయనగరం జిల్లా మహారాజా సర్వజన ఆసుపత్రిలో సౌకర్యాల కొరత రోగుల్ని వేధిస్తోంది. ఏడాదిన్నర క్రితం వరకు జిల్లా కేంద్ర ఆసుపత్రిగా ఉండగా వైకాపా ప్రభుత్వం స్థానిక వైద్యశాల బోధనాసుపత్రిగా మార్చింది. వైద్య సేవలు మెరుగవుతాయని స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. 600 నుంచి 800 ఉండే ఓపీ రోగుల సంఖ్య 1000 నుంచి 1200 వరకు పెరిగింది. అయితే రోగులకు తగ్గట్టు సౌకర్యాలు పెరక్కపోగా మరింత దిగజారాయి. రోగులకు కూర్చునేందుకు సరైన సౌకర్యాల్లేవు. రోగుల్ని తీసుకొచ్చేందుకు కావలసిన వీల్ చైర్స్, స్ట్రెచర్లు అరకొరగానే ఉన్నాయి. ఎంఆర్ఐ స్కానర్ ఏడాదిగా పనిచేయక రోగులు ప్రైవేట్ ల్యాబ్లకు పరుగులు తీయాల్సి వస్తోంది. మధ్యాహ్నం తరువాత వైద్య నిపుణులు అందుబాటులో ఉండడం లేదని రోగుల బంధువులు చెప్తున్నారు. నీటి కొరత వేధిస్తోంది. మరుగుదొడ్ల నిర్వహణ సరిగా లేక రోగాలు రెట్టింపవుతున్నాయని రోగులు వాపోతున్నారు.
చాలా మంది పేషెంట్స్ వస్తున్నారు. ఓపీ కొంచెం వరకు ఫ్రీ చేశారు. అబాయ్ యాప్ అని ఒకటి తీసుకొచ్చారు. దానివల్ల చాలా ఈజీగా ఓపీ తీసుకోవడం అవుతుంది. కానీ క్రౌడ్ ని చాలా ఎక్కువ మంది క్రౌడ్ రావడం వల్ల ఇక్కడ సరిగ్గా గైడెన్స్ ఇవ్వట్లేదు ఎవరికి. ఎక్కడ ఏ డాక్టర్ ఉంటాడో, ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు. సెక్యూరిటీ చాలా తక్కువ మంది ఉన్నారు. ఎవరు వస్తున్నారో ఎవరు వెళ్తున్నారో ఎవరికి తెలియట్లేదు. బాత్రూమ్స్ మెయింటెనెన్స్ చాలా వరస్ట్ గా ఉంది. కొంచెం స్టాఫ్ ని రిక్రూట్ చేసుకొని బాత్రూమ్స్ కొంచెం నీట్ గా మెయింటైన్ చేస్తే చాలా బాగుంటది. ఎందుకంటే వచ్చే వాళ్ళే యాక్చువల్ గా పేషెంట్స్. వాళ్ళు ఆ బాత్రూమ్స్కి వెళ్తే ఇంకా ఇన్ఫెక్షన్స్ అవుతాయి. వీల్ చైర్ స్కేర్సిటీ చాలా ఎక్కువ ఉందండి. వీల్ చైర్ అసలు దొరకట్లేదు.
నేను ఒక వాకర్తో నడవలసిన పరిస్థితి, కానీ ఇక్కడ ఎవరు వీల్ చైర్ ఉపయోగించలేదు, నాకు ఎవరు ఇవ్వలేదు. మీద ర్యాంప్ ఎక్కడానికి చాలా ఇబ్బంది పడ్డాను. తర్వాత ఇక్కడ మంచినీటి సదుపాయం సరిగా లేదు. వచ్చిన జనం ఎక్కువ మంది ఉన్నారు, కూర్చోడానికి కొన్ని చోట్ల కుర్చీలు లేవు, ఫ్యాన్లు లేవు. ఒక్కలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అంతే సౌకర్యాలు కొంచెం మెరుగుపరిస్తే ఇక్కడ జనాలకి ఉపయోగకరంగా ఉంటుంది.
మాకు ఓటీపీ తెలియదు సార్, చెల్ల తెచ్చుకోలేదు. చెల్ల తెచ్చినా మాకు తెలీదు. అలాంటప్పుడు సైడ్ 1 అవర్లో నుంచోమన్నారు ఓటీపీ దగ్గర, కానీ లేట్గా చూస్తున్నారు. ఓటీపీ తెలిసిన వాళ్ళు చెల్ల ద్వారా చేయించుకున్న వాళ్ళు బేగ చూసి రక్తపరి చేయించుకోవాలని వచ్చాను సార్. బేగ చూడకపోతే నాకు కొద్దిగా కళ్ళు తిరిగినట్టు అయింది.
ఆ భవనం చాలా ఇరుకుగా ఉండడం వల్ల రోగులు రాకపోకలకు ఇబ్బందికరంగా ఉంది. అందుగురించే ఈ ఇన్పేషెంట్ల కోసం ప్రత్యేకమైన భవనాన్ని ఏర్పాటు చేసి అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఉన్న యంత్రాలు ఏవైతే ఉన్నాయో సిటీ స్కాన్ కానీ ఎక్స్రే మిషన్స్ కానీ అవి కూడా సరిగ్గా పనిచేయట్లేదు. వీల్ చైర్లు కూడా ఉన్నవి సరిపోవట్లేదు. వికలాంగులు వచ్చినప్పుడు కొద్ది ఇబ్బందిగా ఉంది.
ఆస్పత్రి దుస్థితి గురించి తెలుసుకున్న కూటమి ప్రభుత్వం సేవలు మెరుగుపరిచేందుకు చర్యలు చేపట్టింది. మంత్రి కొండపల్లి శ్రీనివాస్, కలెక్టర్ అంబేద్కర్, ఎమ్మెల్యేలు అదితి గజపతిరాజు, కోళ్ల లలితకుమారితో కలిసి ఆస్పత్రిని సందర్శించారు. వివిధ విభాగాల్ని పరిశీలించారు. సమస్యల పరిష్కారానికి వైద్యులు, అధికారులతో సమీక్ష నిర్వహించారు. మరింత మెరుగైన సేవలు అందించే దిశగా చర్యలు చేపడతామన్నారు.
పెంచిన సర్వీసెస్ కి హాస్పిటల్లో ఏ రకంగా అయితే ఇంకా ఎక్స్టెండ్ అవ్వాలి, ఓపీ రిజిస్ట్రేషన్ కానీ ఓపీ ఎక్స్టెన్షన్ కానీ వేరు వేరు కేటగిరీస్ లో ఉన్న సర్వీసెస్ కూడా రూపొందించే విధంగా వాటర్ ఇష్యూస్ అన్ని కూడా మాట్లాడడం జరిగింది. అట్ the same time ఇక్కడ వాటర్ ఇష్యూ కూడా ఉంది. వాటర్ ఇష్యూ కూడా 2 బోర్లు ఇమ్మని కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే కలెక్టర్ గారు కూడా వెంటనే దానికి సఫిషియెంట్ ఫండ్స్ బోర్స్ కూడా మున్సిపల్ కమిషనర్ గారిని ఎగ్జామిన్ చేసి దానికి ఫండ్స్ రిలీజ్ చేయమని కూడా కోరడం జరిగింది. ఇక్కడ వీల్ చైర్ ఇష్యూస్ ఉన్నాయి. దాని నిమిత్తం ఒక 20 wheel chairs and 10 stretchers immediate గా శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా అదర్ ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మేము మాట్లాడి నెక్స్ట్ కార్యాచరణ చేసి ఈ హాస్పిటల్ పబ్లిక్ హెల్త్ కి ఎక్కువగా సహకారం చేసే విధంగా పనిచేయడానికి మేము పూర్తి చేస్తాం.
వైద్య కళాశాల ఏర్పాటు తర్వాత జీజీహెచ్, మాతా శిశు వైద్యశాలను ఒకే గొడుగు కిందకు తెచ్చారు. దీంతో రెండు వైద్యశాలల్లోనూ పర్యవేక్షకులు, వైద్య నిపుణులు పనిచేయాల్సి వస్తోంది. మాతా శిశు వైద్యశాల రోగులు ఈసీజీ, ఎంఆర్ఐ, సిటీ స్కాన్ పరీక్షల కోసం 5-6 కిలోమీటర్లు దాటి జీజీహెచ్కు వెళ్లాల్సి వస్తోంది. కొత్త ప్రభుత్వం ఈ సమస్యను తీర్చాలని రోగులు కోరుతున్నారు.